తాళి పార్ట్ 48. ముంబైలో ఎక్కడో ఒక చోట వదిలేస్తే మళ్ళీ ఇంటికి కూడా రాదు అని బాగా ఆనందపడిపోతుంది. అలా ఇంట్లో పని మనిషిగా ఒక నెల రోజులు ఉండి తర్వాత ఇంటి మనిషిగా ఏదో విధంగా సెట్ అయిపోవాలి అనుకొని శూర్పణ దగ్గరికి వెళ్ళింది. శూర్పణ పద్ధతిగా ఉండటం చూసి లహరి ఆశ్చర్యపోతూ, ఏంటి అత్తయ్య గారు క్యారెక్టర్ మారినట్టు డ్రెస్సింగ్ కూడా మారింది అన్నది. శూర్పణ, తమరు కూడా మారే వచ్చారు కదా పని మనిషిగా అని వ్యంగ్యంగా అన్నది. శూర్పణతో ముందైతే ఏదో ఒక చోట ఉండాలి కదా అని వీళ్ళు మాట్లాడుకుంటుంటే రామ్ లోపలికి వచ్చి సరోజాదేవి గారు అన్నాడు. ఆ పేరు ఎవరిదా అని లహరి ఆశ్చర్యంగా చూస్తుంది. శూర్పణ, ఏంటి బాబు అన్నది. రామ్, నీ పక్కన ఉన్న కొత్తగా వచ్చిన పని మనిషి, జాగ్రత్తగా పనులు నేర్పించి వంట టేస్ట్గా లేదు అంటే వాష్రూమ్లు కడగాల్సి వస్తుంది అని చెప్పండి. అందుకే ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మీరు దగ్గరుండి ఇంట్లో వాళ్ళు ఎలా ఇష్టంగా తింటారో అలా చేపించండి ఆమెతో అనగానే శూర్పణ అలానే బాబు అని వినయంగా అన్నది. లహరి షాక్ అయ్యి శూర్పణని చూస్తుంది. ఏ రోజన్నా కనీసం కొడుకుకు కూడా భయపడనిది. రామ్ అలా మాట్లాడుతుంటే అంత వినయంగా అని నోట్లోకి ఈగలు పోతాయేమో అన్నట్టుగా, జమీందారు కోడలికి ఈ బతుకు, నేనెవరిని ఏమిటి, ఎవరికేమవుతాను, పని మనిషిగా తప్పదులే అనుకుంది. రామ్ మల్లిని పిలిచి, నువ్విక్కడ ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. ఆదిత్య, లిల్లీ నిన్నేమి భయపెట్టరు. మిగిలిన వారు భయపెట్టాలని చూస్తే నువ్వు భయపడితే నా సంగతి తెలుసు కదా. అడవిలో క్రూర మృగాలను వేటాడిన దానివి. ఇంట్లో ఎవరికైనా భయపడ్డావు అని తెలిస్తే నరికి పోగులు పెడతా. పిల్లలు వస్తే వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే బాధ్యతే నీది. లహరిని చూస్తూ, లహరి ఆదిత్య డబ్బు ఇవ్వకపోతే పింకిని చంపేస్తా అన్న మాట తీసుకోలేక లహరిని కోపంగా చూస్తూ, కొందరు డబ్బు కోసం పిల్లలని కని ఇస్తారు, కానీ లోకంలో వింత పోకడలు మొదలయ్యాయి అనుకుంటా. డబ్బు కోసం బిడ్డలను చంపుకోవాలని చూస్తున్నారు. అటువంటి జనాల్లో ఉన్న ఇంట్లో ఉన్నావు. పింకీని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీది. తెలుసుగా పింకీ మా అమ్మ అని శూర్పణను చూస్తూ కొందరి స్వార్థానికి బలైపోయింది. కిట్టుని పింకీని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకునే పని నీదే. నీకు ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా అని మల్లికి చెప్తుంటే లహరి, అదేంటి రామ్, పింకీ నా కూతురు, అది నా దగ్గరికి వస్తే కాదనే హక్కు ఎవరికి లేదనుకుంటా అన్నది. రామ్, అవును నీ కూతురే, నీ దగ్గరకి అది వస్తే వస్తా అంటే దగ్గరకు తీసుకో, రాను అంటే బలవంతం చేసావనుకో అని నాలక మడతబెట్టి లహరికి వేలు చూపిస్తూ మల్లిని చూస్తూ, పింకీని ఎవరు ఏడిపించినా దానికంట ఒక్క చుక్క కన్నీటి బొట్టు రావద్దు, అది బాధపడితే కూడా నేను నిన్ను ఊరుకోను అని మల్లికి గట్టిగా చెప్తుంటే మళ్ళీ మౌనంగా తల ఊపింది. రామ్ అలా మూతి ముత్తిలాగా కాదు నోటితో చెప్పు అని గద్దించాడు. మళ్ళీ పిల్లలిద్దరికీ కావిలిగా ఉంటాను, నా కడుపులో పెట్టి చూసుకుంటాను కన్నయ్య అన్నది. రామ్ మల్లిని అమాంతంగా మీదికి గుంజుకొని, తల్లివి కాలేకపోయినా బిడ్డలను రక్షించే అమ్మతనం నీ దగ్గర ఉంది అని మళ్ళీ నుదుటిపై ముద్దు పెట్టి జాగ్రత్త అని మరొకసారి చెప్పి రఘుని తీసుకుని పిల్లలను తీసుకుని వెళ్ళిపోయాడు. మైథిలి ఆదిత్య కూడా ఆఫీసులో కొద్దిగా వర్క్ ఉందని చూసుకుని అలా బయటికి వెళ్ళి వస్తాము అని ఇద్దరు గత కొంతకాలంగా చెట్టా పట్టాలేసుకుని హ్యాపీగా తిరుగుతున్నారు. ఇంట్లో మళ్ళీ ఒక్కతే ఉంది. శూర్పణ అత్తగారు కదా, ఏ మళ్ళీ ఈ పూట నువ్వు వంట చెయ్యవే, చాలా రోజులైంది, మేమిద్దరం కార్డ్స్ ఆడుకుంటాము అన్నది. మళ్ళీ మౌనంగా తల ఊపింది. ఇంట్లో అందరూ ఉంటే ఒకలా వంట చేస్తుంది, ఎవరూ లేకపోతే తనకిష్టంగా చేసుకుంటుంది. రామ్ చెప్పాడు కదా నువ్వెవ్వరికీ భయపడనవసరం లేదు అని, అందుకే తన ఇష్టంగా సద్ద రొట్టెలు చేసుకుంది. బాగా కారం వేసి ఉల్లిగడ్డ తొక్కుని తాలింపు వేసుకుంది. స్మెల్ మాత్రం ఇక్కడ కార్డ్స్ ఆడుతున్న శూర్పణకి లహరికి అద్దరిపోయినట్టు అనిపించింది. లంచ్ టైంలో తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. వాళ్ళు ఎప్పుడైనా తినని అనేసి మళ్ళీ తాపిగా రొట్టెల్లో ఉల్లిగడ్డ తొక్కు తింటూ ఎంజాయ్ చేస్తుంది. అందరితో తింటే పాపం ఆమెకు కారం సరిపోవటం లేదు, ఎవరూ లేకుండా ఇష్టంగా చేసుకుని తింటుంది. రామ్ ముందు తిన్నా ఆ కారంతో చస్తావు అని తిడతాడు అని ఇక ఇప్పుడు ఎవరూ లేరు కదా సంతోషంగా తింటుంది. మళ్ళీ తింటుంటే వాళ్ళకి నోరు ఊరి శూర్పణ అదేంటి అన్నం వండలేదా అన్నది. మళ్ళీ కమ్మగా తింటూ మీరు వండమని చెప్పలేదు, వంట చెయ్యి అంటే నేను ఇవే తింటాను, నేను తిన్నవి మీరు తినండి, తింటారా మీ ఇష్టం, తినకపోతే మీ ఇష్టం అంటూ తింటుంది. శూర్పణ మాకు అన్నం వండి ఏదైనా కూర చెయ్యి అన్నది. మళ్ళీ పొద్దుగాల కన్నయ్య నన్ను వంటకాడికి వెళ్ళవద్దన్నాడు, ఇందాక మీరు చెప్పినప్పుడు అదే మాట చెప్దాము అనుకున్నా, కానీ మీరు చేసే వంట నేను ఎలాగో తినలేను అని నా ఇష్టంగా చేసుకున్నా, మీకు ఇష్టమైతే తినండి లేకపోతే చేసుకొని తినండి అని మళ్ళీ అంటుంటే లహరి పొగరుగా కన్నయ్య కన్నయ్య అని బాగానే బుట్టలో వేసుకున్నావు అన్నది.
మళ్ళీ ఏమోనమ్మా, నేను చాలా అదృష్టవంతురాలని, నీ అంత దరిద్రపు కొట్టు దాన్నైతే కాదు కదా, అందుకే నా బుట్టలో పడ్డాడు. కన్నయ్యకి బిడ్డను కన్నావు, బిడ్డకి తల్లి కాలేకపోయావు, తాళి కట్టిన వాడికి పెళ్ళం కాలేకపోయినావు. ఎవరో కాపురం చెప్పిన మాట విని కూలగొట్టాలని అందలం ఎక్కుదాం అనుకున్నావు. మరి నీ అంత తెలివితేటలు నాకెక్కడ ఉన్నవి? నువ్వు జార విడుచుకున్న దాన్ని ఒడిసి పట్టుకున్నాకే తెలిసింది వజ్రాన్ని జార విడుచుకున్న దరిద్రపు దానివి అని అనగానే లహరికి కోపం వచ్చి మళ్ళీ మీదికి చెయ్యి లేపబోయింది. మళ్ళీ ఒక చేత్తో తింటూనే ఇంకో చేత్తో లహరి చెయ్యి వెనక్కి మడిచి తిప్పి, నీకు ఒంట్లో బాలేదని చెయ్యి మాత్రమే మెలిచాను, ఇష్టానికి మాట్లాడితే గొంతులో సీసం పోస్తా, జాగ్రత్త అని ఒక్క విసురుడు విసిరింది. ఇక్కడ శూర్పణ నోరు అలానే తెరిచింది. ఇది రోజు అత్తగారు లా డిమాండ్ చేస్తే మౌనంగా ఉంది, ఈరోజు ఏంది అని శూర్పణ ఆలోచిస్తుంది. మళ్ళీ ఎందుకు విరుచుకుపడింది అంటే, ఉదయం రాము తనని దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతుంటే లహరి ఉడికిపోతుంది. తాను అంత ఉడికిపోవలసిన అవసరమేముంది, వద్దని జార విడుచుకున్నదే కదా. రామ్ విషయంలో అమాయకంగా ఉంటే రామ్ నుంచి దూరం చేయటానికి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తుంది. ఇప్పటికే ఎంత చేసిందో తెలుసుకోగలిగింది. అందుకే వారిద్దరి మధ్యలోకి ఆమె చూపును కూడా సహించకూడదు అని మళ్ళీ పక్కాగా ఉన్నదన్నమాట. అంతే కదా, అన్యోన్యమైన దాంపత్య జీవితంలో మనసారా నువ్వే నా ప్రాణం అంటున్న రామ్ని ఆమె గుండెల్లో పెట్టి చూసుకుంటుంటే మధ్యలో నిప్పులు పోయటానికి వస్తే కొంచెం ప్లేస్ ఇచ్చినా కానీ ఆదిత్య మైథిలి జీవితాల్లా అవుతాయి అని మళ్ళీ అర్థం చేసుకొని లహరికి అలా బుద్ధి చెప్పింది. శూర్పణ సైలెంట్గా కూర్చొని రొట్టెలు పెట్టుకొని కూర వేసుకుంది. లహరి మల్లిని చూస్తూ ఇది మామూలుది కాదు అనుకొని తాను కూడా పెట్టుకుంది. ఇద్దరూ కలిసి ఒక్క ముక్క తుంచి స్టైల్గా నోట్లో పెట్టుకున్నారు. అది ఉన్న కారానికి ఇద్దరు నోర్లు అలాగే తెరిచి ఇంట్లో పరుగులు పెట్టి ఫ్రిడ్జ్లో వాటర్ ఒకరి తర్వాత ఒకరు గుంజుకొని తాగుతున్నారు. నోరు మంట లేసి వాళ్ళిద్దరి విన్యాసాలు నవ్వుతూ చూస్తూ చక్కగా తిని నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అంటూ వెళ్ళి హాయిగా పడుకుంది. శూర్పణ లహరి ఒకరి ముఖం ఒకరు చూసుకుని వంట చేసుకునే ఓపిక లేక కడుపు నిండా నీళ్లు ఉండి మూసుకొని పడుకున్నారు. మళ్ళీ పిల్లలు వచ్చే టయానికి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. పిల్లలిద్దరు పరుగున వస్తే వాళ్ళకి ఎదురు వెళ్ళి ఇద్దరికి ముందు చేరి వాళ్ళ బ్యాగులు పట్టుకొని ఇంట్లో కొన్ని తీసుకొని వచ్చి ఇద్దరిని ఫ్రెష్ చేపించి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టింది. వాళ్ళకి పాలు, బ్రెడ్, జాము తెచ్చి టేబుల్ మీద పెడుతుంటే పింకీ డిష్లో ఉన్న రొట్టెలు చూస్తూ మా ఇవి తినొచ్చా అన్నది.
మళ్ళీ తింటే మంచి బలం కాని బిడ్డ తినలేస్తారో తినలేరో అన్నది. మొదటిగా కిట్టు పింకీ ఇద్దరు కొంచెం తిన్నారు. తీయ తీయగా మంచిగా అనిపించాయి. బ్రెడ్ పక్కన పెట్టి ఆ జామ్లో ఈ రొట్టెలు తిన్నారు. చక్కగా పాలు తాగారు. శూర్పణ లహరి ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు. మనం ఆ రొట్టెలలో కారం తినలేకపోతే జామ్ తినాలి అనే ఐడియా ఎందుకు రాలేదు? కడుపు మార్చుకున్నాము, ఆ రొట్టెలు కూడా అయిపోయాయి అని శూర్పణ మళ్ళీ మాకు కాఫీ పెట్టుకుని రా అన్నది. పింకీ పప్ప మళ్ళీ మాని కిచెన్లోకి వెళితే ఊరుకోని అని చెప్పాడు. నేను పప్ప రాగానే మీరిద్దరు కిచెన్లోకి వెళ్ళలేదు అని చెప్పేస్తాను. మీ ఇద్దరిని అందరికీ కుక్ చేయమని పప్పా చెప్పి వెళ్ళాడు. మీరేం చేయకపోగా మళ్ళీ మాని మీకు ఎందుకు ఎదురు చేయాలా? ఈరోజు నైట్ డిన్నర్కి మీరిద్దరు ప్రిపేర్ చేయలేదు అనుకో, రేపొద్దున ఇద్దరు రోడ్డుపై ఉంటారు కదా, మీరు ఆలోచించుకోండి. మళ్ళీ మా పనులు మాత్రమే చేస్తుంది అంటూ మళ్ళీని తీసుకుని గార్డెన్లోకి వెళ్ళిపోయారు. శూర్పణ, ఈ పూట నువ్వు వంట చేయకపోతే రేపొద్దున రామ్ నిన్ను రోడ్డు మీదికి అయితే పంపించేస్తాడు. నీ ఇష్టం, పద, ఎలాగనో ఒకలా కష్టపడి చేద్దాం. మధ్యాహ్నం చూశాము కదా, ఇప్పుడైనా జాగ్రత్తగా చేసుకొని కాస్త కడుపు నింపుకుందాము ఇద్దరము అని వంటగదిలోకి పోయి కాఫీ తాగి మిగిలిన పనికి చాలా కుస్తీలు పడ్డారు. లహరి యూట్యూబ్లో చూసి రకరకాల వంటలు చాలా జాగ్రత్తగా చెయ్యాలని, రాముని ఇంప్రెస్ చేసి బుట్టలో వేసుకోవాలని తెగపాట్లు పడింది. అన్ని స్టైల్గా డైనింగ్ టేబుల్ మీద సదిరింది. సువర్పణ, అబ్బా ఈ విందు భోజనం తిని నిజంగా రామ్ ఇంప్రెస్ అయిపోవాలి, చాలా పట్టుదలతో చేశావు అని సువర్పణ కితాబులు ఇస్తుంటే లహరి ఉబ్బిపోతుంది. మగవాణ్ణి బుట్టలో పడేయాలి అంటే ముందు వంట దగ్గరే చూపించాలి అని తెగ సంబరపడిపోయింది. ఇద్దరు అన్ని టేబుల్ మీద సర్ది చక్కగా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళారు. ఎందుకంటే లహరి అందంగా తయారై కొసరి కొసరి రాముకు వడ్డిద్దామని. మళ్ళీ పిల్లలని రూమ్లో చదువుకోమని చెప్పి వాళ్ళతో ఉండి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటుంది. మైథిలి ఆదిత్య ఇద్దరూ వచ్చారు. ఆదిత్య పిల్లలతో ఉంటే మైథిలి ఆదిత్యకి కాఫీ పెడుతుంటే మళ్ళీ వంట పనులు చూస్తుంది. మైథిలి డైనింగ్ టేబుల్ మీద డిషెస్ అన్నీ చూసి, ఏంటి ఈరోజేదో సెలబ్రేషన్ లాగా డైనింగ్ టేబుల్ మొత్తం నింపేశారు, ఎవరు చేశారు అని అడిగితే మళ్ళీ లహరి చేసింది, కన్నయ్యని బుట్టలో వేసుకుంటుందట అని వ్యంగ్యంగా అన్నది. మైథిలి ఆశ్చర్యంగా మల్లిని చూస్తూ అదేంటి అని అన్నది. మళ్ళీ కొరకొరలాడుతూ, చీడా అని తెలిసాక ఏదో ఒక విధంగా దూరంగా ఉంచాలి, కానీ తెలిసి పక్కన పెట్టుకున్నారు అంటే ఏమనాలి? కన్నయ్యకు నేను చెప్తే వినడు, మీకు ఆమె అంత చేసినా కానీ మాట్లాడరు అని కోపంగా అన్నది. మైథిలి నవ్వుతూ, రామ్కి తెలియదా, ఒక నెల టైం అన్నాడు, తర్వాత ఏదో ఒకటి ఆలోచించే ఉంటాడు అని అనగానే మళ్ళీ ఆ బాగా ఆలోచిస్తాడు, పడ్డాడుగా ఒకసారి చావు గట్టు మీద నుంచి. మీరంతా బాగా చదువుకున్నోరు, బాగా తెలివి కలవారు అనుకుంటా నేను, కానీ మీ అంత తెలివి తక్కువ వారు ఎవ్వరూ లేరు.
బంగారంలో ఉన్న భార్యాభర్తల జీవితాలకి ఎవ్వరి చూపు పడనీయవద్దు, ఎవరు చోటు పెట్టనీయకూడదు. మైథిలికి మళ్ళీ చెప్పింది నిజమే అనిపించింది. కానీ రామ్ పింకీ గురించి ఆలోచించాడా లేకపోతే ఇంకా వేరే ఏదన్నానా అయితే తెలియదు అనుకొని, వాళ్ళంతలా వంటలు చేస్తే మళ్ళీ నువ్వెందుకు చేస్తున్నావు అని అన్నది. మళ్ళీ ఆ వంటలు పిల్లలు తినరు, ఆదిత్య బాబు తినడు. కన్నయ్య పొద్దుగాల చెప్పాడు కదా కమ్మగా వంట చేయాలని, ఆయన గారు ఒక్కరు తింటారులే ఆ కమ్మని వంటలు, బాగుంటే రేపు తిందాంలే అంటూ అన్ని సర్ది బయటికి వచ్చేసింది. ఇంతలో రామ్ వచ్చాడు. ఫ్రెష్ అవ్వాలని వాష్రూమ్లో దూరాడు. మళ్ళీని కేకలు కేకలు వేస్తున్నాడు. మళ్ళీ డోర్ దగ్గరికి వెళ్ళి ఏంటి కన్నయ్య అని గట్టిగా అన్నది. రామ్ డోర్ తీస్తూ, బాడీ ఒక పట్టు పడుదూరావే, బాగా నొప్పిగా ఉంది, ఈరోజు వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంది అంటుంటే మళ్ళీ రుసా రుసా రుసాలాడుతూ వెళ్ళి గట్టిగా మెడలు, వెన్నుభాగము, చేతులు, జబ్బలు అన్ని కోపంతో ఒక పట్టు గట్టిగా పట్టింది. రామ్, అబ్బా నీ చేతిలో ఏం మహిమ ఉంటుందే, వెంటనే నొప్పులు మాయమవుతాయి అని మళ్ళీని తన పైకి లాక్కుంటుంటే మళ్ళీ పిల్లలకి అన్నం పెట్టాలి అంటూ రాముని వదిలేసి బయటికి వచ్చేసింది. రామ్ ఇదేంటి ఏదో విచిత్రంగా ప్రవర్తిస్తుంది అనుకొని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. మళ్ళీ పిల్లలని పడుకోబెట్టింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరారు. లహరి రెడీ అయింది కదా. లహరిని చూసి అందరూ షాక్. మళ్ళీకి మాత్రం మంట మండిపోతుంది. మైథిలికి మళ్ళీ అంతలా ఎందుకు కోపం చూపించిందో ఇప్పుడు బాగా అర్థమైంది. ఉదయం నుంచి ఇంట్లో ఉంటుంది, లహరిని పసిగట్టి ఉంటుంది, అందుకనే అనుకొని ఈరోజు రామ్ పరిస్థితి ఏమిటో అనుకొని ఇమాజిన్ చేసుకుంటుంది. ఆదిత్య రామ్ ఏదో మాట్లాడుకుంటూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని లహరిని చూసి ఇద్దరు కూడా షాక్ అయిపోయారు. టేబుల్ మీద ఉన్న డిషెస్ మొత్తం చూస్తూ ఏంటి ఏదో రెస్టారెంట్లో పెట్టినట్టు రకరకాల ఐటమ్స్ అని అంటుంటే లహరి, నువ్వు చెప్పావు కదా రామ్ ఇంట్లో వారికి ఇష్టంగా వంట చెయ్యి అని, అందుకే నేనే జాగ్రత్తగా కష్టపడి చేశాను అంటూ వయ్యారంగా చెప్తూ రామ్కి ప్లేట్ పెట్టి రకరకాలుగా వడ్డిస్తుంది. ఆదిత్య మైథిలి ముఖంలోకి చూస్తున్నాడు. లహరి విక్రమ్కి కూడా వడ్డించు మైదు అంటూ చెప్తుంటే మైథిలి ఆదిత్యకి ప్లేటు పెడుతుంటే మళ్ళీ మైథిలి, ఆదిత్య బాబుకు వేరే వంట చేశాను, క్రిష్ బాబు ఆదిత్య బాబుకి సపరేట్గా చేయమన్నాడు కదా అంటూ తాను చేసినవి తీసుకుని వచ్చి మైథిలికి ఇచ్చింది. రామ్ ఇన్ని రకాలు చేశాక తింగరముఖం మళ్ళీ వేరే చేయటం ఎందుకు అంటూ కలిపి నోట్లో పెట్టుకున్నాడు. నోట్లో అన్నం అలానే ఉంది. లహరికి వెళ్ళి చూస్తే లహరి లవ్లీగా బాగుందా రామ్ అన్నది. రామ్ ఇందులో ఉప్పు ఎక్కువగా ఉంది అలానే ప్లేట్లో వేసి ఇంకో కూర నోట్లో పెట్టుకున్నాడు. ఒక దాంట్లో కారం ఎక్కువ ఉంది, ఒక దాంట్లో అల్లం పేస్ట్ వాసన. చూడటానికి అన్ని కలర్ఫుల్గా ఉన్నాయి కానీ ఒక్కటి కూడా తినటానికి వీల్లేదు.
రామ్ ముఖం వికారంగా పెట్టి, ఇవి మనుషులు తినటానికి చేసినట్టు లేదు, నీలాంటి జంతువులకి ఇలానే కావాలి, కూర్చొని తిను నువ్వు చేసిన వంట అని గట్టిగా లహరిని అరిచాడు. లహరి కూర్చొని ఆమె చేసిన వంటలు ఆమె ఒక్కొక్కటి టేస్ట్ చేసింది. ఒక్కటి కూడా బాలేదు. రామ్, అందం చూసుకొని ఇరగబడితే పనులు రావు, మనసు పెట్టి చేస్తే పనులు వస్తాయి. మంచి మనసుతో ఏ పని చేసినా మంచిగానే ఉంటుంది. ఏదో చెయ్యాలి అని చేస్తే ఇలానే ఉంటుంది అని నువ్వు చేసింది పెట్టవే అని మల్లిని కేక వేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.